తప్పులను దేవుడు క్షమిస్తాడా? ఎన్నో అధర్మలు పాపాలు చేశాడు, దేశాన్నే దోచేశాడు, అతడు చెయ్యని తప్పులేదు. ఇప్పుడు పశ్చాత్తాపపడుతున్నాడు, వీరంతరం భగవద్ధ్యానం చేస్తున్నాడు. దేవుడు అతణ్ణి క్షమిస్తాడా? వాణ్ణి మనమెలా చూడాలి? హిందూ ధర్మంలో అటువంటి వారికి అవకాశముందా? లేక వారు మతాంతరులైపోవలసిందేవా?
అవిచేత్ పుదురాచారో భజతే మామ అనన్యభాక్ పౌధురేవ న మంతవ్యన్ సమ్యగ్ వ్యవనితో హి సహ.
ఎన్నటికీ కాదు. హిందూ ధర్మం సువిశాల దృక్పథం కలది. ఎన్ని పాపాలు చేసినా నిజంగా వాడు పశ్చాత్తాపపడితే తప్పక దేవుడు వాడిని క్షమిస్తాడు. తన తప్పును తాను తెలుసుకోవడమనేది మంచి మార్గానికి మొదటి మెట్టు. అహంకారాగ్ని చల్లారితే కాని తన తప్పు తాము తెలుసుకోలేడు. అవన్యభక్తితో వాడు దేవుణ్ణి నమ్మి ఆరాధిస్తే వాడిని సమాజం మంచివాడిగా గుర్తించి గౌరవించాలి. అతణ్ణి వెలివేసి మతాంతరుణ్ణి చెయ్యకూడదు. అలా చేస్తే ఆ తప్పు సమాజందే అవుతుంది. మంచిదోవలో ప్రవేశించినవాణ్ణి గౌరవించి ప్రోత్సహించాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.